కొన్ని దినాలు మాధవి జయంతపాలునితో హాయిగా గడిపింది. ప్రతిదినం వెన్నెల వేళల్లో ఉద్యానవనంలో ఆడుకుంటూ ఉండడం వాళ్లకు అలవాటైపోయింది. ఒకనాడు జయంతపాలుడు ఉద్యానవనంలో పచార్లు చేస్తూ ఉండగా దూరంగా మాధవి పాట వినిపించింది. తన కోసం వచ్చి తనున్న చోటికి రమ్మని అలా పాటతో ఆహ్వానిస్తుంది అనుకున్నాడు జయంతపాలుడు. వెంటనే ఆ పాట వినిపిస్తున్న వైపుగా నడిచాడు. ఆ పాట ఆ తోటలోని ఒక బావిలో నుండి వినిపిస్తున్నట్లు అతనికి అర్థమైంది. తన మాధవి ఆ పాతాళపు బావిలోంచి ఎందుకు పాట పాడుతుందా అని ఆశ్చర్యపోతూనే జయంతపాలుడు ఆ బావి వద్దకొచ్చి లోపలికి తొంగి చూశాడు. పాట ఆగిపోయింది. మొదట్నుంచి అతనికి తెలియకుండా అతని వెన్నంటొచ్చిన దండి మొండి ఇద్దరూ చెరోకాలు పట్టుకుని జయంతపాలుణ్ణి పాతాళం వంటి ఆ బావిలోకి తోసేశారు. అమ్మయ్యా, గురువుగారు చెప్పిన పని సలక్షణంగా పూర్తి చేశాం. ఇప్పుడే పోయి మాధవినిచ్చి పెళ్లి చేయమని ధైర్యంగా అడుగుతాను గురువుగారిని అన్నాడు దండి చేతులు దులుపుకుంటూ. అదేమిట్రా, మాధవి ఈ నూతిలో గదా ఉంది, పాట కూడా పాడిందిగా అన్నాడు మొండి. నీ మొహం, పాట లేదు పద్యము లేదు, అదంతా గురువుగారి మహేంద్రజాలం. పెళ్లికాని తన కూతుర్ని వల్లో వేసుకున్నాడని ఆ జయంతపాలుని మీద గురువుగారికి కోపం. అదీగాక ఈ జయంతుని తండ్రి మన గురువుగారిని చాలా చాలా అవమానం చేసి పంపాడట. అందుకోసమని ఈ విధంగా పగ తీర్చుకున్నారు. ఒరే మొండి, ఈ సంగతి మాధవికి గాని చెప్పావు సుమా, గురువుగారు తేళ్లు వదులుతారు సుమా అన్నాడు దండి. నేనెందుకు చెబుతానురా బాబు, నాకు మాధవంటే మొదట్నుంచి చచ్చేంత భయం అన్నాడు మొండి. అయితే పద, గురువుగారి దగ్గరికి వెళదాం అన్నాడు దండి. ఇద్దరూ ముందుకు కదిలారు. గురు గురు అంతా మీరు చెప్పినట్లే చేశాం గురు అన్నాడు దండి. బేష్రా, మీరు నాకు తగిన శిష్యులు అన్నాడు జై భగవంత్. అయితే గురు, మాధవిని ఇక నాకిచ్చి పెళ్లి చేస్తారు కదూ? దండి ఉత్సాహంగా అడిగాడు. నోర్మయ్, మాధవెక్కడా నువ్వెక్కడా? మళ్ళీ ఇలాంటి పిచ్చివాగుడు ఎప్పుడైనా వాగావో? వద్దులే గురు, నేను వాగను వద్దు, మీరు తేళ్లను నా మీదకు వదలను వద్దు. పోనీ ఆ ఇంద్రజాల విద్యలన్నా నేర్పిస్తారా అని అడిగాడు దండి. నేర్పిస్తాన్రా, దానికి సమయం రావాలి అని జై భగవంత్ చిరాకు పడగా దండి మొండి అక్కడి నుంచి కదిలిపోయారు. జై భగవంత్ ఏదో ఆలోచించడం ప్రారంభించాడు. హంసతూలికా తలపం మీద నుండి మాధవి లేచి కూర్చుంది. కిటికీలో నుండి సూర్యుని నీరెండ మీద పడ్డంతో ఆశ్చర్యపోతూ, అరెరే తెల్లవారిపోయిందే, ఇంత మొద్దు నిద్ర నాకెలా వచ్చిందబ్బా? పాపం రాత్రంతా నా కోసం ఉద్యానవనంలో నిరీక్షించి విసిగిపోయి ఉంటాడు నా జయంత్. తెల్లవారుజామున ఎప్పుడో వచ్చి తన గదిలో పడుకునుంటాడు. వెళ్ళి క్షమాపణ చెప్పుకోవాలి అనుకుంటూ మాధవి జయంతున్న గదివైపు నడిచింది. ఆ చర్యలన్నింటినీ బయట నుండి చూస్తున్న జై భగవంత్ మాధవి జయంతిని గదివైపు వెళ్ళగానే ఏమీ ఎరగనట్లు బయట అటు ఇటు పచార్లు చేయడం మొదలుపెట్టాడు. మాధవి గదంతా జయంతపాలుని కోసం వెతికింది. అతడు కనిపించకపోవడంతో బయటకొచ్చి తండ్రిని చూసింది. నాన్నా, జయంతిని చూసావా అని అడిగింది. లేదమ్మా, గదిలో లేడా అని అడిగాడు జై భగవంత్ తనకేమీ తెలియనట్లు నటిస్తూ. లేడు నాన్నా, ఎక్కడికి వెళ్ళాడో ఏమో అని మాధవి అంటుండగానే మొండక్కడికొచ్చాడు.
ఎరా మొండి, నువ్వు మన జయంతుణ్ణి ఎక్కడైనా చూసావా అని అడిగాడు జై భగవంత్. క్షమించండి గురువుగారు, జయంతుని విషయం నా నోటితో చెప్పి మీ మనసును బాధపెట్టలేను అన్నాడు మొండి ఎంతో బాధపడుతూ. ఆ మాటలు వినగానే మాధవి కంగారుగా మొండిని చూస్తూ, మొండి ఏమైంది? నా జయంతికి ఏం జరిగింది? మళ్ళీ ఆ దండిగాడు ఏమైనా చేశాడా అని ఆందోళనగా ప్రశ్నించింది మాధవి. మొండి మాధవి మాటలకు బదులు చెప్పకుండా మౌనం వహించాడు. అమ్మాయి అంత ఆందోళనగా అడుగుతుంటే జవాబు చెప్పవేరా మొండి అన్నాడు జై భగవంత్. ఏం చెప్పమంటారు గురు అంటూ నీళ్లు నమలడం ప్రారంభించాడు మొండి. అబ్బబ్బా, ఏం జరిగిందో అదే చెప్పరా యాబ్రాసి గాడిద అన్నాడు విసుగుతో జై భగవంత్. అయితే వినండి, నిన్నటి రాత్రి చాలా పొద్దుపోయిన తర్వాత నేను ఆస్థాన విదూషకునితో కొంచెం పనుంటే ఆ పని చూసుకుని తిరిగి మన నివాసానికి వస్తున్నాను. దారిలో నాకు జయంత్ ఎదురయ్యాడు. ఎక్కడికి వెళుతున్నావని అడిగాను. నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను మొండి. ఆ మాయదారి కీలుగుర్రం ఇక్కడ తెచ్చి పడేసినప్పటి నుండి మంత్రగత్తి అయిన మాధవి నన్ను ఆట ఆడిస్తోంది. దాని మొహం అది నన్ను ప్రేమించిందట. నేను ఆ మాయలాడి మాటలు నమ్మినట్లే నటిస్తూ కాలయాపన చేశాను. ఇప్పుడు కుక్కరూపం పోయి శాశ్వతంగా నా రూపం నాకు వచ్చేసిందిగా. ఇక నన్ను ఆ మాధవి ఏమీ చేయలేదు. అదీగాక మీ గురువైన జై భగవంతు నాకు విరోధి. ఆ దుర్మార్గుడే మా నాన్నగారి దగ్గర నుంచి నన్ను మాయచేసి ఇక్కడికి పంపించుంటాడు. ఇక్కడ ఉండడానికి నాకు మనసొప్పలేదు. నేను వెళ్ళిపోతున్నాను. ఈ సంగతి ఎవరికీ చెప్పొద్దు అని నన్ను బ్రతిమలాడుకున్నాడు. అందువల్ల నేను వెంటనే మీకు ఆ వివరాలు చెప్పలేదు అన్నాడు మొండి. హా, అంతంత మాటలన్నాడావాడు? నన్నంటే అంటాడుగాని నా ముద్దుల కూతుర్ని కూడా అంత హీనంగా మాట్లాడాడా అన్నాడు జై భగవంత్ కోపంతో. అతడన్న మాటలు పూర్తిగా చెప్పలేదు గురు. మాధవిని ఇంకా చాలా చాలా తిట్టాడు. అసలు మాధవి మీద అతనికిష్టమే లేదట అన్నాడు మొండి. అంతవరకు అసహనంగా ఆ మాటలు వింటోన్న మాధవి కోపంతో ముఖం ఎర్రబడగా, అబద్ధం, ఈ మాటలు నేను నమ్మను. నా జయంత్ ఎన్నటికీ అలా అండు, నాకు తెలుసు. జయంత్ నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో, జయంత్ను నేను ఎంతగా ప్రేమిస్తున్నానో అతనికి తెలుసు. ఇదంతా ఏదో నాటకం అంటూ మాధవి బోరుని ఏడుస్తూ ముఖాన్ని రెండు చేతుల్లో దాచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మాధవి వెళ్ళగానే జై భగవంత్ మొండి ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. గురు, మనం ఆడింది నాటకమని మాధవి కనిపెట్టేసిందే అన్నాడు మొండి. ష్ అంటూ జై భగవంత్ ఆలోచిస్తూనే కూతురి గదివైపు నడిచాడు. ఉజ్జయిని నగరంలో యువరాజైన జయంతపాలుని పరిస్థితి ఏమీ బాగుండలేదు. అతడు ఉలకడు, ఎవరితోనూ మాట్లాడ్డు. ఎప్పుడూ అలాగే హంసతూలిక తల్పం మీద పడుకుని పైకి చూస్తూనే ఉంటాడు. ఆహారం ముట్టుకోడు. మహారాజు, మంత్రి ఎన్నో విధాల అతన్ని మాట్లాడించాలని ప్రయత్నించారు గాని సాధ్యపడలేదు. చివరకు మహారాజు తన కుమారునికి ఏదైనా గాలి సోకిందేమో అనుకున్నాడు. అందుకని ఎందరో భూతవైద్యుల్ని పిలిపించి పరీక్ష చేయించాడు. ఫలితం లేకపోయింది. మరెందరినో వైద్యుల్ని పిలిపించాడు మహారాజు. వారు కూడా పరీక్షించి ఏమీ తేల్చలేకపోయారు.
మహారాజుకు దిగులు పట్టుకుంది. కొడుకు తిరిగొచ్చాడన్న సంతోషం మళ్లీ విచారానికే కారణమైంది. ఆస్థాన వైద్యుణ్ణి ఇంద్రజాలికుడైన జయభారత్ను ఎప్పుడూ యువరాజును అంటిపెట్టుకుని జాగ్రత్తగా చూసుకునేటట్టు నియమించాడు మహారాజు. జయభారత్కు ఆస్థాన వైద్యునికి కూడా అక్కడే పడక. ఒకరోజు అర్ధరాత్రి దాటిన సమయంలో జయభారత్కు మెలకు వచ్చింది. హంసతూలికా తల్పం వైపు చూడగా అక్కడ యువరాజు లేడు. ఆస్థాన వైద్యుడు వృద్ధుడు కావడం వల్ల మంచి నిద్రలో ఉండి గురు కొడుతున్నాడు. యువరాజు ఏమయ్యాడా అని ఆలోచిస్తూ జయభారత్ తన పక్క మీద నుండి లేచి వాకిటి దగ్గరకొచ్చాడు. అప్పుడే రాజభవనం ముందు నుండి నిద్రిస్తోన్న కావలి వాళ్ల కళ్ళు గప్పి యువరాజు పక్క సందులోకి వెళ్లడం కనిపించింది జయభారత్కు. జయభారత్ ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఆశ్చర్యంతో గబగబా నడుస్తూ యువరాజు వెళుతున్న వైపుగా నడక సాగించాడు. యువరాజుకు తెలియకుండా అతని వెనకనే చాటుచాటుగా నడవసాగాడు. నిర్మానుష్యంగా ఉన్న వీధులన్నింటినీ దాటి యువరాజు ఊరి ముందరి శ్మశానం చేరుకున్నాడు. జయభారత్ కూడా యువరాజును అనుసరించి శ్మశానం చేరుకున్నాడు. అక్కడ కాలుతోన్న కాష్టాల వెలుతుర్లో యువరాజు దేనికోసమో వెతకడం ప్రారంభించాడు. ఒకచోట తవ్విన మట్టిని కొంచెం ఎత్తుగా పోసున్న చోట ఆగాడు. ఆ మట్టిని తన చేతులతో గబగబా లాగేసి ఆ గుంతలో నుండి ఓ శవాన్ని బయటకు తీసి ఆవురావురుమంటూ పీక్కుని తినడం ప్రారంభించాడు. చాటున నిల్చుని ఆ విశేషాన్ని చూస్తున్న జయభారత్ ఆ దృశ్యాన్ని కళ్ళు నులుముకుని మరీ చూశాడు. అతనికి ఆశ్చర్యంతో పాటు బాధ కూడా కలిగింది. తమ యువరాజు చేస్తున్న పనేమిటి? దాస దాసీజనాలు పంచభక్ష పరమాణాలు వడ్డిస్తుండగా హాయిగా వాటిని ఆరగించవలసిన వాడు అర్ధరాత్రివేళ శ్మశానానికొచ్చి శవాన్ని పీకు తింటున్నాడు. ఈ వింతకు కారణం ఏమై ఉంటుంది? జయభారత్ అలా ఆలోచిస్తూ కొంతసేపు గడపగానే యువరాజు శవాన్ని పూర్తిగా భక్షించి వెనుతిరిగాడు. మరబొమ్మలా నడుస్తూ పట్నానికేసి బయలుదేరాడు. జయభారత్ కూడా ఏదేదో ఆలోచిస్తూనే యువరాజును వెన్నంటి నడిచాడు. యువరాజు వీధులన్నీ దాటి రాజమందిరంలోని తన గదిలో ప్రవేశించాడు. హంసతూలికా తల్పం మీద పడుకుని నిద్రపోవడం ప్రారంభించాడు. అతన్ని వెన్నంటొచ్చిన జయభారత్ అప్పటికే ఒక నిర్ణయానికొచ్చి ఉన్నందున తన తల నుండి రెండు వెంట్రుకలను లాగి వాటితో యువరాజు రెండు కాళ్ల బొటనవేళ్లను ఒకటిగా చేర్చి కట్టివేసి ఏదో మంత్రం చదివాడు. అప్పటి వరకు యువరాజు రూపంలో ఉన్న పిశాచం మామూలు రూపాన్ని దాల్చింది. క్షణక్షణానికి పెరిగిపోతోంది. బాగా పెరిగిపోతే ఆ బరువుకు హంసతూలిక తలపం కూడా పెళపెళమంటూ విరిగిపోయేలా ఉంది. జయభారత్ మరో మంత్రాన్ని చదివాడు. భయంకరాకారంలో ఉన్న పిశాచం చిన్న పిల్లికూనగా మారింది. దానిపైన మంత్రించిన నీళ్లు చల్లి చేత్తో అందుకున్నాడు. పిల్లికూన మేవ మేవమంటోంది. ఇష్టదైవాన్ని ప్రార్థించి పిల్లికూనకు దారి చూపించాడు జయభారత్.
రాజప్రసాదాన్ని అంటిపెట్టుకునున్న పిశాచం పీడ వదిలిపోయింది. పిల్లికోనగా ఉన్న ఆ పిశాచం వల్ల ఇప్పుడు ఎవరికీ ఏ అపాయం కలగబోదు అన్న తృప్తి కలగ్గానే నిద్రకుపక్రమించాడు జయభారత్. హంసతూలికా తల్పం శూన్యంగా ఉంది. ఉదయాన్నే జయభారత్ రాజ్యవైద్యునికి రాత్రి జరిగిన వివరాలన్నీ తెలియజేసి అతన్ని వెంటబెట్టుకుని మహారాజు దగ్గరకు వెళ్ళాడు. ఆ సమయంలో మహారాజు మహామంత్రిని ఆప్తులైన మరికొందరినీ దగ్గర కూర్చోబెట్టుకుని తన కుమారుని విషయమై ఆలోచిస్తున్నాడు. మహారాజా, మోసం జరిగింది. ఆ నేపాళ ఇంద్రజాలికుడు మన కళ్లల్లో కారం కొట్టి వెళ్ళాడు అన్నాడు జయభారత్ మహారాజుకు నమస్కరిస్తూ. ఏంటా మోసం అని అడిగాడు మంత్రి. ఏం చెప్పమంటారు మంత్రిగారు, ప్రస్తుతం మన రాజమందిరంలో యువరాజుగా ఉంటుంది ఒక పిశాచం అన్నాడు జయభారత్. ఆ మాటలకు అందరూ ఉలిక్కిపడ్డారు. మహారాజు దిగ్భ్రాంతుడైపోతూ, ఏమన్నావ్? యువరాజు స్థానంలో ఉంది పిశాచమా అన్నాడు. అవును ప్రభు అని జయభారత్ రాత్రి జరిగిన విశేషాలన్నీ పూసగుచ్చినట్లు చెప్పాడు మహారాజుతో. తన ఆస్థాన ఇంద్రజాలికుడైన జయభారత్ గొప్ప రాజభక్తుడని, అతని పరిశోధనలో గాని మాటల్లో గాని ఎప్పుడూ పొరబాటు ఉండదని అందరూ నమ్మారు. జయభారత్, అయితే మన యువరాజుగారు ఎక్కడున్నట్లు? మంత్రి ఆందోళనతో అడిగాడు. వంచకుడైన ఆ నేపాళ మాంత్రికుణ్ణి తిరిగి మనం పట్టుకురాగలిగితే యువరాజు సంగతి తేటతెల్లమవుతుంది. మహారాజుగారు విధించిన చెరసాల శిక్షను తప్పించుకోవడానికి ఈ ఎత్తువేసిపోయిన ఆ నేపాలీయుడు ప్రస్తుతం తన రాజ్యానికి వెళ్ళి ఉంటాడని అనుకోవాలి అన్నాడు జయభారత్. మహామంత్రి, అయితే నేపాళ రాజుకు వర్తమానం పంపించండి. జరిగిన సంగతులన్నీ వివరించి ఆ మాంత్రికుణ్ణి మా అధీనం చేయకపోతే యుద్ధం తప్పదని మన రాయబారికి ఉత్తరమిచ్చి పంపించండి అని మహారాజు దుఃఖంతో అంతఃపురం వైపు వెళ్ళిపోయాడు. అది నేపాళ దేశపు రాజధాని అయిన కాఠ్మండు నగరం. ఆ పట్టణాన్ని పాలించే అమరనాథ్ భూపాలుడు ఒకనాడు కొలువు తీరుండగా ఒక రాజభటుడు వడివడిగా సింహాసనం దగ్గరకొచ్చి నమస్కరిస్తూ, మహారాజా, ఉజ్జయిని చక్రవర్తి అయిన మహేంద్రపాలుడు వారి పంపున ఓ రాయబారొచ్చి తమ దర్శనం కోసం వేచున్నాడు అని విన్నవించాడు. వెంటనే లోపలికి పంపించు అని రాజభటుణ్ణి పంపించాడు అమరనాథ్. ఆ భటుడు వెళ్లిన కొంచెం సేపటికి ఉజ్జయినీపుర రాయబారొచ్చి అమర్నాథ్ మహారాజుకు నమస్కరించి ఓ ఉత్తరం ఇచ్చాడు. అమర్నాథ్ మహారాజు ఆ ఉత్తరాన్ని ఆస్థాన లేఖకుని చేతికిచ్చి చదవమన్నాడు. ఆ లేఖకుడు ఉత్తరం మడత విప్పి ఇలా చదవడం ప్రారంభించాడు. ఘనత వహించిన నేపాళ ప్రభువులైన అమర్నాథ్ మహారాజు గారికి ఉజ్జయిని చక్రవర్తి రాసి పంపిన లేఖ. కొద్ది రోజుల కిందట మీ దేశం నుంచి జై భగవంత్ అనే ఇంద్రజాలికుడు మేము మా రాజధానిలో ఏర్పాటు చేసిన విచిత్ర వస్తు ప్రదర్శనకొచ్చాడు. అతడు తనతో కూడా ఒక కీలుగుర్రాన్ని తీసుకునొచ్చాడు. ఆ కీలుగుర్రంలోని మంచి చెడ్డలను మాకు వివరించకుండా దాన్ని పరీక్షించేందుకు మా కుమారుడైన జయంతపాలుని పురిగొల్పాడు.
మా కుమారుడు అది మాయా గుర్రమని, మంత్రాలతో తయారు చేసిన కీలుగుర్రమని తెలియక దానిపై కూర్చున్నాడు. అది అతన్ని తీసుకుని వాయుమండలంలోకి వెళ్ళిపోయింది. ఆ అపరాధానికి మేము జయభగవంతును శిక్షింపబోగా అతడు తన ఇంద్రజాలిక విద్యతో తేళ్లు, పాములు మొదలైన విషజంతువులను సృష్టించి మా ప్రజలను భయపెట్టాడు. మా ఆస్థాన ఇంద్రజాలికుడైన జయభారత్ జయభగవంతుతో చాలాసేపు పోరాడి చివరకతన్ని జయించాడు. జయభగవంతును మేం చెరసాల్లో వేయించాం. చెరసాల నుండి తప్పించుకోవడానికి జయభగవంత్ తన ఇంద్రజాలిక విద్యతో ఓ పిశాచాన్ని యువరాజు రూపంలో ఉంచి మా శిక్ష తప్పించుకుని పోయాడు. ఇటీవలే మేము ఆ మోసం తెలుసుకున్నాం. అతన్ని శిక్షిస్తే గాని మా కుమారుని జాడ బయటపడదు. కాబట్టి మీరు వెంటనే జయభగవంతును పట్టి బంధించి మీ సేవకులను తోడిచ్చి మా దూత వెంట మా రాజధానికి పంపించవలసిందిగా కోరుతున్నాము. మేము మీరు ఏటేటా కట్టవలసిన కప్పం గత రెండు సంవత్సరాలుగా కట్టకపోయినా స్నేహభావంతోనే ఉన్నాం. మా సామంతరాజులైన మీరు మాకు జరిగిన కష్టనష్టాలు మీవిగా భావించి మాకు తీరని ద్రోహం చేసిన ఆ జయభగవంతును అప్పగించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు మహేంద్రపాలుడు, ఉజ్జయిని చక్రవర్తి. లేఖకుడు ఆ లేఖను పూర్తిగా చదవగానే సభలో కలకలం బయలుదేరింది. వెంటనే అమర్నాథ్ మహారాజు మంత్రులతో ఆలోచించి తమ ఆస్థాన ఇంద్రజాలికుడైన జయభగవంతును సభకు పిలిపించాడు. ఉజ్జయిని చక్రవర్తి రాసి పంపిన ఉత్తరాన్నిచ్చి చదువుకోమన్నాడు. జయభగవంత్ ఆ ఉత్తరాన్ని చదువుకున్న తర్వాత, మహేంద్రపాల చక్రవర్తులకు మనం సామంతులం, అతని అనుగ్రహానికి పాత్రులం. అతని కోరిక ప్రకారం తక్షణం నిన్ను బంధించి ఆ దేశానికి పంపుతాను. మా స్నేహం నిలుపుకుంటాను. ఇందుకు నీ సంజాయిషి ఏమిటి అని అడిగాడు నేపాళ మహారాజైన అమర్నాథ్. జై భగవంత్ చలించలేదు. అతడు వినయం అభినయిస్తూ, మహారాజా, తమరు శాంతించి సావధానంగా నా మాట వినండి. అనేక మంది ప్రజ్ఞావంతులతో పాటు నేను కూడా ఉజ్జయినిలో జరిగే విచిత్ర వస్తు ప్రదర్శనకు వెళ్ళిన మాట నిజం. నా కీలుగుర్రాన్ని వెంట తీసుకుపోయిన సంగతి కూడా సత్యమే. అయితే చక్రవర్తి కుమారుడు నా అనుమతి లేకుండా ఆ గుర్రం ఎక్కి యంత్రాల వివరం తెలుసుకోకుండా వేగిరపడ్డాడు. అది నిజమైన గుర్రమనుకుని అశ్వపరీక్షలో తన్ను మించినవారు లేరన్న అహంభావంతో దానిపైకెక్కి కూర్చున్నాడు. ఆ గుర్రం అతన్ని అంతరిక్షానికి ఎత్తుకెళ్ళిందంటే అందుకు బాధ్యుణ్ణి నేనా ప్రభూ అన్నాడు. అమర్నాథ్ మహారాజు తల ఊగిస్తూనే, అవును, నువ్వు కాదు అన్నాడు. అందుకు నేనే బాధ్యుణ్ణని మహేంద్రపాల చక్రవర్తి నన్ను ఖైదు చేయించాడు. నేను తప్పించుకోవడానికి ఎత్తువేసిన మాట నిజమే. ఆ రాజభవనంలో చిరకాలం నుండి కనిపెట్టుకున్న ఓ పిశాచాన్ని రాజకుమారుడిగా మార్చి నేను విడుదల పొందొచ్చాను. ఇందులో నా అపరాధమేమిటో తమరే సెలవియ్యండి అన్నాడు జై భగవంత్. ఇందులో కూడా నీ అపరాధం ఏమీ లేదు అన్నాడు అమరనాథ్.
ఆ ఆస్థానంలో మరో ఇంద్రజాలికుడున్నాడు. అతని ప్రేరణతో చక్రవర్తి ఈ విధంగా ఉత్తరం రాసి పంపాడు. అతని కుమారుడు మాయమైపోవడానికి మనమెలా బాధ్యులం ప్రభూ అన్నాడు జై భగవంత్ యుక్తియుక్తంగా. తమ ఆస్థాన ఇంద్రజాలికుడు చెప్పింది సబబుగానే తోచింది నేపాళ రాజుకు. మంచిది, నువ్వు చెప్పిందంతా నమ్ముతాం. అయితే బలవంతునితో విరోధం తెచ్చుకోబోతున్న మా మాట ఏమిటి అని అడిగాడు అమర్నాథ్. ఎవడు బలవంతుడు, ఎవడు బలహీనుడు ప్రభు? స్వతంత్రంగా జీవించడం ప్రతి ఒక్కని జన్మహక్కు. అటువంటి స్వతంత్రం కోల్పోయి మనం ఎంతకాలమని ఆ చక్రవర్తికి కప్పం గడుతూ అడుగులకు మడుగులొత్తుతూ బ్రతకాలి? ఇలా బెదిరింపులకు లొంగి ఎంతకాలం అణిగిమణిగుండాలి? నిజమే, అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు? అమర్నాథ్ మహారాజ్ అన్నాడు. నా దేశంలోని ప్రజలను, నా ఉద్యోగులను రక్షించుకున్నా శిక్షించుకున్నా నేనే కాబట్టి ఇందులో మీ ప్రమేయం చెల్లదని, ఇక మీదట మేం కప్పం కట్టడం మానేసి స్వతంత్రంగా జీవించాలనుకుంటున్నామని ఉత్తరం రాసి ఉజ్జయిని రాయబారికిచ్చి పంపండి అన్నాడు జై భగవంత్. అలా రాసి పంపితే చక్రవర్తి వెంటనే యుద్ధానికి రాడు? అమర్నాథ్ సందేహం వెలిబుచ్చాడు. రానివ్వండి అన్నాడు జై భగవంత్. ఉజ్జయిని చక్రవర్తి అయిన మహేంద్రపాలుడు భారతదేశంలోని గొప్ప చక్రవర్తుల్లో ఒకడు. ఎన్నో సంపదలు సైన్యాలు ఉన్నవాడు. క్షణంలో మనల్ని జయించి మన రాజ్యాన్ని ఆక్రమించుకోగల శక్తివంతుడు. అతనితో యుద్ధం చేయడమంటే మాటలా అన్నాడు అమర్నాథ్. మీరు భయపడొద్దు ప్రభు, నా కంఠంలో ఊపిరుండగా శత్రువులు మన దేశాన్ని జయించలేరు. లక్షలాది సైన్యాలను నా ఇంద్రజాలిక శక్తులతో సృష్టించగలను. కోట్లాది ధనరాశులను కుమ్మరించగలను. ఇందుగురించి మీరేమాత్రం జంకకండి అన్నాడు జై భగవంత్. నేపాళరాజుకు ఆ ఇంద్రజాలికుని మాటలు నచ్చాయి. మంత్రులు ఎంత చెప్పినా వినకుండా నేపాల్ రాజు జై భగవంత్ చెప్పిన విధంగా ఉత్తరం రాసి ఉజ్జయిని రాయబారి చేతికిచ్చి పంపాడు. జయంతపాలుని కోసం మాధవి ఎక్కడెక్కడో వెతికింది. ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేసింది. చివరకు నిరాశే మిగిలింది. జయంతపాలుడు లేకుండా తను బ్రతకలేను అనుకుంది. తండ్రి చెప్పిన మాటల్లోగాని శిష్యులు చెప్పిన మాటల్లోగాని ఆమెకు నమ్మకం కలగలేదు. అందరూ కలిసి కుట్ర చేసి తనకు జయంత్కు ఎడబాటు కలిగించారనే నమ్మకం ఏర్పడింది ఆమెకు. అప్పుడే హడావిడిగా ఇంటికొచ్చిన తండ్రి ఎదుట తన బాధంతా వెల్లడించింది. కాని జై భగవంత్ ఆమె మాటలు పట్టించుకోకుండా, చూడమ్మా, నీ ప్రేమ కథలు వినడానికి నాకు వ్యవధి లేదు. ఇప్పుడు మన దేశం మీదకి మరో పెద్ద రాజ్యం దండెత్తొస్తోంది. నేను యుద్ధంలో అన్ని విధాలా సాయపడతానని మన రాజుకు మాటిచ్చొచ్చాను. నువ్వు కూడా ప్రస్తుతం దేశ రక్షణకు కంకణం కట్టుకుని నీ శక్తి కొద్దీ దేశ సేవ చెయ్యి. ఎంతకంటే ఎక్కువగా నన్నేమీ అడిగి విసిగించొద్దు అని అక్కడి నుంచి చరచరా వెళ్ళిపోయాడు జై భగవంత్. మాధవి హతాశురాలైపోయింది.
మాధవికేమీ పాలుపోలేదు. కన్ను మూసినా తెరిచినా ఆమెకు ఉజ్జయిని యువరాజైన జయంతపాలుడే కనిపిస్తున్నాడు. మనశ్శాంతి కోసం తన ఉద్యానవనానికి వెళ్ళింది. ఆ వనంలో జయంతపాలుని తలచుకుని దుఃఖిస్తూ అతనితో గడిపిన మధుర క్షణాలను గుర్తు తెచ్చుకుని పలవరిస్తూ ఆ వనంలో ఒక దిశగా నడవసాగింది. అంతవరకు ఆ వనంలో ఉన్న ఓ బవిరిగడ్డం సన్యాసి ఆమె చర్యలన్నింటినీ కనిపెడుతూ ఆమెను అనుసరించి నడవసాగాడు. అప్పుడే అక్కడికొచ్చిన దండి బైరాగిని చూశాడు. తను కూడా చాటుచాటున వాళ్లను అనుసరించాడు. దండి బైరాగిని చేరి నమస్కరించి, స్వామీ, మీరు నాకొక సహాయం చెయ్యాలి అని అడిగాడు ఎంతో వినయంగా. ఏం సహాయం చెయ్యాలి నాయనా అని అడిగాడు బైరాగి. ఇప్పుడు మన ముందు వెళుతున్న ఆ సుందరాంగిని చూసారా స్వామీ అన్నాడు దండి. చూస్తున్నానుగా, మీరిద్దరూ భార్యాభర్తలు కావలసిన యోగం ఉంది అన్నాడు బైరాగి. ఆ మాటలు వినగానే దండి మహదానందంలో మునిగిపోతూ బైరాగి పాదాల మీద పడ్డాడు. మీరు చెప్పినట్లు ఆ యోగమైతే ఉండొచ్చుగాని ఆ పిల్లకు నేనంటే అసలు ఇష్టం లేదు స్వామి. తమరు కనికరించి ఆమె నాకు వశమయ్యేటట్టు ఏదైనా చిట్కా చెప్పాలి అని బ్రతిమలాడాడు దండి. అదెంత పనినాయనా, నువ్వొకసారి ఆమె పక్కన నిల్చుంటే నీకొక తాయెత్తిస్తాను. నువ్వు ఆమె మెడలో ఆ తాయెత్తు కట్టిన తక్షణం ఆమె నీకు బానిసవుతుంది. నువ్వు చెప్పినట్లు వింటుంది అన్నాడు బైరాగి. వెంటనే దండి ఉత్సాహంతో లేచి నిల్చున్నాడు. వంగి వంగి ఆ బైరాగికి దండం పెడుతూ, అయితే తమరు వెంటనే నా వెంట రండి స్వామి అన్నాడు దండి. పదనాయనా అన్నాడు బైరాగి. దండి అప్పుడే మాధవి తన భార్య అయినట్లు మురిసిపోతూ బైరాగిని వెంటబెట్టుకుని మాధవి వెళుతోన్న వైపుగా నడిచాడు. ఆ వనంలో మాధవి ఒకచోట దుఃఖిస్తూ, జయంత్, ఎక్కడున్నావు? ఏమైపోయావు? మనిద్దరం మొట్టమొదటిసారిగా కలుసుకుంది ఇక్కడే. నిన్ను నా నుంచి ఏ దుర్మార్గులు విడదీసి ఏ అపకారం నీకు తలపెట్టారో నాకెలా తెలుస్తుంది అని తనలో తానే కుమిలిపోతూ విలపించసాగింది. దండి ఆ బైరాగిని వెంటబెట్టుకుని దుఃఖిస్తోన్న మాధవిని సమీపించాడు. దండి ఏదో మాట్లాడబోగా బైరాగి అతన్ని వారించి తన వెనక నిల్చోమన్నాడు. అనంతరం బైరాగి మాధవి ముందుకు వెళ్ళి, అమ్మా, నువ్వెవరు? ఎవరిని తలుచుకునేలా దుఃఖిస్తున్నావు? నువ్వు పిలుస్తున్న ఆ జయంత్ ఎవరు అని వాత్సల్యంతో అడిగాడు.